హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చాలా సూపర్గా వచ్చింది. అందరూ కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని అందరూ టెర్రస్ గార్డెన్ పెంచుకుని పండించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో చెమ్మకాయలు చాలా బాగా వచ్చాయి. క్రాప్ చాలా ఎక్కువ వచ్చింది. చూసారా, చాలా ఎక్కువ ఉన్నాయి. చిక్కుడుకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి అండి. గుత్తులు గుత్తులుగా వచ్చాయి ఎక్కడికక్కడ, ప్రతి కొమ్మకి వచ్చాయి, ప్రతి తీగ.
కాపు మాత్రం చాలా బాగా వచ్చిందండి. జాగ్రత్తమ్మా, పూత రాలకుండా చూడు. ఇది కూడా ఇది కట్ చేసే.
ఇది కూడా కట్ చేయమంటారా? చిన్నగా ఉంది.
లేదు, బాగానే ఉంది, పెద్దగానే ఉంది. కట్ చేయి. చెమ్మకాయల కాపు మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎక్కడికక్కడ గుత్తులు గుత్తులుగా పూత ఎలాగైతే గుత్తులు గుత్తులుగా వచ్చిందో ప్రతి చోట కాయ వచ్చిందండి. బాగా నిలిచింది పూత కూడా. ఈరోజు మీ టెర్రస్ గార్డెన్లో మాత్రం చెమ్మకాయలే హైలైట్ అయినాయండి. ఇవి ఇంకా లోన్ ఉన్నాయి చూడమ్మా, ఇవి చూసుకో. అది ఇది కూడా కట్ చేయి.
ఇదేనన్నా చిన్నగా ఉంది.
అదే కట్ చేయరా నాన్న, అది రెడీ అయిపోయింది కాయ. ఇంకెక్కువ ఉంచితే ముదిరిపోతుంది. ఇది కూడా కట్ చేయమ్మా. ఇవి చాలా బాగా వచ్చినాయండి, లోన్ లోన్ ఉన్నాయి కాయలు, కానీ కాపు కూడా చాలా బాగా ఎక్కువ వచ్చినాయి. చెమ్మకాయలు మంచి టేస్ట్ ఉంటాయండి, మంచి విటమిన్స్ కూడా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చక్కగా ఫ్రై చేసుకుంటే కూర వండుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి. కట్ చేసే ఇవి చూసుకోవాలండి. కొన్ని పెద్దవి అవసరం లేదు, కొంచెం చిన్నగా ఉన్నా సరే ముదిరిపోతుంటాయి. జాగ్రత్త చూసుకోవాలి, ఎప్పటికప్పుడు చూసి కోసుకోవాలి.
చెప్పండి, చెప్పేనా? చిక్కుడుకాయలు కూడా గుత్తు గుత్తుగా వచ్చినాయండి.
గుత్తులు గుత్తులుగా వచ్చినాయండి.
చిక్కుడుకాయలు కూడా గుత్తులు గుత్తులుగా వచ్చినాయండి. మనము ఇలాగే హార్వెస్ట్ చేసుకుంటే తినటానికి బాగుంటుంది. ఇవి కూడా అలాగే తీసి
అయ్యొద్దు, అవి బాగాలేదు. ఇవి చూడు, ఇది బాగుంది, ఇది కట్ చేసేసుకో. ఇవి కూడా చూడు, ఇవి బాగున్నాయి కాయలు. ఇవి కూడా కట్ చేయమ్మా. ఇవి చూడరా నాన్న, ఇక్కడ చాలా ఉన్నాయి చూడు, ఎలా ఉన్నాయి చూడు ఇవన్నీ మొత్తం. అలా ఈ కాపు మాత్రం చాలా బాగా వచ్చిందండి. మూడు వందల అరవై రోజులు కాస్తాయి ఈ చిక్కుడు. కట్ చేయండి నాన్న. ఇది కూడా ఇది తీరా. ఇంకా నాన్న పైన ఉన్నాయి చూడమ్మా.
వద్దా?
బీరకాయలు అండి, బీరకాయలు కూడా కాపు చాలా బాగా వచ్చినాయి. ఒకటి చాలా పొడుగ్గా పెద్దగా, ఒకటి కేజీ వరకు తూగుతుంది, ఆ సైజు బీరకాయలు వస్తున్నాయి. ఇంకా రెడీ అవ్వలేదండి, ఇంకో రెండు రోజులకి రెడీ అవుతుంది కాయ. ఏమైనా ఉన్నాయమ్మా? ఇగో నాన్న ఇక్కడ ఉందో చూడరా కాయ. ఇది కొద్దిగా పెద్దగానే రెడీ అయిపోయింది. ఇది ఇది ఒక అర కేజీ పైన వచ్చేటట్టుంది. కానీ
ఇది నార్మల్ బెండ కాదండి. మామూలుగా అయితే బెండకాయ చెట్టు మొక్క వచ్చేసి ఇలా నిలువుగా పెరిగిపోద్ది అన్ని చోట్ల. కానీ ఇది అలా కాదు, మొదల నుండే స్టెమ్స్ ఒక పది వస్తాయి. దానివల్ల మనకు క్రాప్ ఎక్కువ వస్తుంది. అలాగే బెండకాయలు కూడా చాలా పెద్ద పెద్దగా వస్తాయి. ఓ నాలుగు బెండకాయలకే కూర అయిపోయేంత బెండకాయలు.
ఇవి ఎంత సైజు వచ్చినా మంచి బాగా లేతగానే ఉంటున్నాయండి కాయలు, చాలా బాగుంటున్నాయి కూడా టేస్ట్. ఇది చెట్టు బండి అండి మాది. ఇది
ఇది నార్మల్ బెండ అని పెట్టుకున్నామండి, కానీ ఇది చెట్టు బెండ అయింది. చెట్టు బెండ అయిందండి. క్రాప్ కూడా చాలా అధికంగా వస్తుంది.
చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. మేము అనుకోలేదు, మామూలుగా బెండకాయలను పెట్టుకున్నాం, కానీ చెట్టు బెండ అవ్వడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
ఇది మీకు చూపించేది ఒకటే మొక్క అండి, ఒకటే చెట్టు ఇది. చూడండి ఎన్ని స్టెమ్స్ వచ్చినాయో, ప్రతి చోట ఎలాగ కాపు కాసిందో బెండకాయ.
బెండకాయ కూడా మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
అదొద్దు, అది ఇంకా రెడీ అవ్వాలి. ఇది బాగానే ఉంది. చూసారండి ఎంత చక్కగా ఉందో. అది ఇది చూడండి చాలా బాగుంది. ఒకటి వచ్చేపటికి ఇటే మంచిది. ఇలా ఇలా తీసుకో. ఇది తెల్ల గుత్తొంకాయ అండి. ఈ మధ్య ఎక్కువగా మార్కెట్లో సార్లు ఉన్నాయి, ఆకుపచ్చ సార్లు ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఎక్కడ ప్యూర్ వైట్ గుత్తొంకాయ అనేది కనిపించట్లేదు. ఈ విత్తనం మాకు బాగానే వచ్చింది. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాం అండి.
దొండకాయ హార్వెస్ట్ చేసుకుంటున్నామండి.
ఇది ఇలా పందిరి సెట్ చేసిన తర్వాత కొంచెం ఫ్రీగా పాకుతుందండి. ఇప్పటి వరకు సరిగ్గా రాలేదు కాపు, కానీ ఈసారి బాగా వచ్చింది. అయితే ఇవి ఆకుల మధ్యన ఆకుల కలర్లో కలిసిపోయి ఉంటాయండి. కొంచెం ఓపికగా చూసుకుని తీసుకోవాలి హార్వెస్ట్. ఇదిగోమ్మా, ఇదిగోరా అక్కడ ఉన్నాయి చూడన్నా, నేను కోస్తున్నాలే. చిన్నవి ఉన్నాయి, అవి తర్వాత తీసుకోవచ్చు. ఇది ఒకటి.
ఇది సెలాన్ బచ్చలండి. మామూలుగా టబ్లోనే పెంచాం, కానీ చాలా బాగా గ్రో అయింది. చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి. పప్పులో కానీ మామూలుగా ఫ్రై చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది.
ఇది కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నామండి. కట్ చేయను. ఓకే, చూడండి చాలా బాగుంది సిలోన్ బచ్చలి.
ఒక్కొక్క ఆకు ఎంత సైజు వచ్చిందండి.
ఇది మరీ పైకి వచ్చిన కొమ్మలు చూసుకో, తీసుకో. ఇంకా నాన్న ఇది ఇది కట్ చేయరా. ఇది ఎక్కడ జస్ట్ అంత వద్దు నాన్న, ఒకసారి తీ, ఇంకేం చేద్దాం. ఓకే,
చుక్కకూర అండి, ఇది కూడా కొంచెం వచ్చింది, హార్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఇక్కడ పుదీనా కూడా పెట్టామండి. పుదీనా కూడా చాలా బాగా చుట్టూ గమ్మింది, పాకింది. ఇంకా నిన్న కింద ఉన్న చూడు ఆకులు.
తోటకూర, బచ్చల కూర, ఇంకా ఆకుకూరలు వచ్చినాయండి. అన్నీ ఒకే రోజు కోసుకుంటే పాడైపోతాయి కదా, అందుకని ఎప్పుడు అవసరమో అప్పుడు మనం కోసుకుని వండుకోవడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి. అందుకని ఇప్పుడు మేము కొన్ని హార్వెస్ట్ చేయట్లేదండి, కొన్ని హార్వెస్ట్ చేసాము.
చిక్కుడుకాయలు మాత్రం కాపు చాలా బాగా వచ్చిందండి. అంతకు మించి పూత కూడా ఉంది. ఇంకా వేయడానికి మాకు సమయం సరిపోయేటట్టు ఉంది. ఎక్కడికక్కడ గుత్తులు గుత్తులు వచ్చిందండి. చూడండి, ఎక్కడెక్కడ ఇలాగే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. హార్వెస్ట్ మాత్రం ఈరోజు చాలా సూపర్ అండి. చిక్కుడుకాయ కాపు అయితే అసలు ఎంత పోయి ఇంకా చాలా చాలా ఉందండి. చాలా బాగా వచ్చింది కూడా.
ఇవన్నీ కోసేపాటికి సాయంత్రం అయిపోతుందో ఏంటో అన్నట్టుంది. కూడా చూడండి, ఇంకంతకంత ఉంది పూత కూడా. అంతే, మిద్దె తోటలో మనం సేంద్రీయంగా పండించుకున్న టేస్టే వేరు. వీటికి తగు జాగ్రత్తలు తీసుకునే పోషకాలు ఇస్తే మంచి కాపిస్తాయి.
మళ్ళీ నిమ్మాయిలు కొట్టావా? ఇదే ఇది కొట్టామనుకో అసలు.
పైకెక్కాను, ఇవి కూడా కోస్తున్నాను హార్వెస్ట్. ఇవి కింద నుంచి అందట్లేదు, ఇవన్నీ చాలా ఆకుల చాటున ఉన్నాయి కాయలు. దొండకాయ. ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. మేము ఎర్లీ మార్నింగ్ ఉదయం ఆరు గంటలకు వచ్చాము. ఇప్పుడు సమయం వచ్చేపాటికి తొమ్మిది గంటలు అయిపోయింది. ఇప్పటికీ హార్వెస్ట్ ఇలా అయింది. ఇంకా తోటకూర, గోంగూర ఇవన్నీ ఉన్నాయి. అన్ని ఆకుకూరలు ఒకసారి కోయడం ఎందుకని చెప్పేసి ఉంచేసాము. తీగల్లేమండి. మళ్ళీ తీగ కట్టిన తర్వాత పాదు అల్లుకొని కొంచెం ఈ మాదిరిగా వచ్చినాయి, పర్వాలేదు ఈసారి పర్వాలేదు అనిపించినాయి. బెండకాయలండి, ఈ సైజు ఉన్నా సరే కాయ మాత్రం మంచి చాలా లేతగా ఉంది, చాలా బాగున్నాయండి. ఇవి చెట్టు బెండ, ఒక్కో దానికి స్టెమ్స్ అవి వచ్చి ఫుల్గా వస్తాయి. చూడండి ఎలా ఇరిగిపోతుందో, చక్క నీట్గా ఎంత లేతగా ఉందో. చూడడానికి మాత్రం కాయ చాలా పెద్దగా ఉంది. ఈరోజు అన్నిటిలో కల్లా హైయెస్ట్ ఏంటంటే చెమ్మకాయలండి. చెమ్మకాయలు కాపు ఒక్కసారిగా ఇంత రావడం మాకు ఇదే ప్రథమం అండి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు రెండు మూడు అలా వచ్చినాయండి, కానీ ఈసారి మాత్రం చాలా ఎక్కువ వచ్చినాయండి చెమ్మకాయ. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, ఎగురు చేసుకోవచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు మా హార్వెస్ట్లో ఇంకో ఆశ్చర్యం ఉందండి. చెమ్మకాయలే వచ్చినట్టు చెమ్మకాయలకు పోటీగా చిక్కుడుకాయలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. ఇంచుమించుగా ఒక ఐదు కేజీల పైనే ఉంటాయండి ఇవన్నీ. ఇవి కోయడానికే మాకు ఈరోజు సమయం అంతా సరిపోయింది. ఇవి మార్నింగ్ మేము ఆరింటికి స్టార్ట్ చేసాము మొత్తం హార్వెస్ట్. ఇదిగోండి తొమ్మిది అయింది, కానీ ఇప్పుడు కూడా ఇంకా కొంచెం అక్కడక్కడ చిక్కుడుకాయ ఇంకా వదిలేయాల్సి వచ్చింది కొయ్యలేక. చూసారా, కనీసం టేబుల్ కూడా సరిపోలేదు పేర్చడానికి. ఇవి మూడు వందల అరవై ఐదు రోజు కాసే చిక్కుడండి. ఎక్కడికక్కడ గుత్తులు గుత్తులుగా చాలా బాగా వచ్చింది కాపు, చాలా బాగున్నాయి. అసలు ఎన్ని వచ్చినాయి అంటే చూడండి. బీరకాయలు ఈసారి కూడా తక్కువే వచ్చినాయండి. అన్నీ పొడుగ్గా చాలా బాగా వచ్చినాయి, కానీ ఈ ఒక్క కాయ మాత్రం చేదొచ్చిందండి. మేము కొంచెం టేస్ట్ చూసాము, మరి ఈ పాదు మొత్తం చేదా లేదు ఒక్క కాయ చేదా అనేది తెలియట్లేదు, చూడాలి. వంకాయ అయితే ఒకటే వచ్చిందండి. ఇదిగోండి, ఇది సిలోన్ బచ్చలి, ఇది కూడా హార్వెస్ట్ చేసాము, ఇది బాగానే వచ్చింది. చుక్కకూర అండి, ఇది కూడా కొంచెం తక్కువగానే వచ్చింది. ఇంక ఇదండి ఈరోజు హార్వెస్ట్.
ఇంత హార్వెస్ట్ రావడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇది గుత్తిబీర పాదండి. ఎదిగింది కొంచెమే అయినా సరే ఇదిగోండి రెండు కాయలు వచ్చినాయి. ఇవి ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. ఇది ఒకటి, ఇది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. ఇదైతే కొంచెం రెడీ అయింది. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇదండి, ఇది బీరలో ఒక రకం అండి. ఇది ఇది ఇంకా రెడీ అవ్వలేదండి. ఇది ఒరిజినల్గా అయితే గుత్తు గుత్తులుగా రావాలి, కానీ ఇండివిజువల్గా సింగిల్ సింగిల్గా వచ్చినాయి. ఇదిగోండి ఈ హార్వెస్ట్లో ఈరోజు అతిథి ఈ గుత్తి బీరకాయ. ఇదండి మా హార్వెస్ట్. మీ అందరూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.